మీరేమైనా అనుకోండి, డాకు మహారాజ్ గురించి తేల్చి చెప్పిన నాగవంశీ. బాలకృష్ణ కథానాయకుడిగా బాబీ దర్శకత్వంలో సితారా నాగవంశీ నిర్మించిన డాకు మహారాజ్ చిత్రం సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున విడుదల కానుంది. ఈ నేపథ్యంలో ఇటీవల ప్రెస్ మీట్ నిర్వహించగా అందులో దర్శకుడు బాబీ, నిర్మాత నాగవంశీ పాల్గొన్నారు. ఒక విలేకరి డాకు మహారాజ్ సినిమా కొండవీటి దొంగ పోలికలతో ఉందని అనిపిస్తుంది, దీనిపై మీరేమంటారని ప్రశ్నించగా నాగవంశీ స్పందిస్తూ, గుర్రం చూసి రిఫరెన్స్ అనుకుంటున్నారా? మంచి వాళ్లకు మహారాజ్, చెడ్డవాళ్లకు డాకు మహారాజ్ అనే అంశం చెప్పాలనుకున్నాను. కొండవీటి దొంగ అనుకోండి, రాబిన్ హుడ్ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, ఈ సినిమా విభిన్నంగా ఉంటుందన్నారు. ఈ చిత్రంలో బాలకృష్ణ, ఊర్వశి రౌతేలా కలిసి నటించిన స్పెషల్ సాంగ్ దబిడి దబిడి పక్క మాస్ ఆడియన్స్ ను ఉద్దేశించి రూపొందించారు. అయితే ఈ పాటపై వచ్చిన ట్రోల్స్ గురించి విలేకరులు ప్రశ్నించగా నాగవంశీ స్పందిస్తూ, ఊర్వశి గారికి తెలుగు అర్థం సరిగ్గా అర్థం కాక మీరంతా పొగిడారని అనుకుంటున్నారు, అందుకే ఆమె పొరపాటున ఆ విధంగా స్పందించారు. ఆ తర్వాత నేను బాబీ కలిసి ఆ పోస్టులను తొలగించామని వివరించారు. డాకు మహారాజ్ నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ సినిమాపై అంచనాలు పెంచుతుంది. ఈ సినిమా సంక్రాంతి బరిలో ప్రేక్షకులను మెప్పిస్తుందనే నమ్మకంతో చిత్రబృందం ఉన్నట్లు స్పష్టం చేశారు.